హలో ఎవ్రీవన్, మన ఇప్పుడు భారతీయ గ్రామీణ సమాజం దీనిలో మనం గ్రామీణ పేదల అభివృద్ధి పథకాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. ఫస్ట్ వరిష్ఠ పింఛన్ బీమా యోజన, దీని గురించి సరికాని అంశాలు ఏమిటి? జవాబు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లలో బి ఆప్షన్ మరియు సి ఆప్షన్ ఈ రెండు కూడా సరికాని అంశాలు. అయితే సరైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి, అవేంటో చూద్దాం. ఫస్ట్, అరవై సంవత్సరాల కంటే ఎక్కువ వయస్సు గల వృద్ధులకు ఆర్థిక భద్రత కల్పించడం. నెక్స్ట్, ఈ పథకమును ఎఫ్ఐసి నిర్వహిస్తుంది. ఈ రెండు పాయింట్స్ కూడా కరెక్ట్ అయినటువంటి అంశాలు. ఓన్లీ బి ఆప్షన్ మరియు సి ఆప్షన్ ఇవి రెండు మాత్రమే సరి కానటువంటి ఆప్షన్స్. నెక్స్ట్, కింది వాటిని జతపరచుము. దీనిలో ఫస్ట్ పిఎంజేడివై అంటే ప్రధానమంత్రి జన్ ధన్ యోజన. ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన దీనిని ప్రారంభించారు. Next make in India, make in India అనేటటువంటి ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన దీనిని ప్రారంభించారు. నెక్స్ట్, వెయ్యి రూపాయల పింఛన్ పథకం, ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ముప్పైవ తేదీన ప్రారంభించారు. నెక్స్ట్ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ పథకాన్ని రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీన ప్రారంభించారు. Next next question, Deen Dayal Antyodaya Yojana ప్రధాన ఉద్దేశం ఏమిటి? జవాబు నైపుణ్యాలను అభివృద్ధి చేయడం ద్వారా ఉపాధి అవకాశాలను కల్పిస్తూ పేదరికాన్ని నిర్మూలించడం. ఇది దీని యొక్క ప్రధాన ఉద్దేశం. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచుము. దీనిలో మనం సంసద్ ఆదర్శ గ్రామ యోజన పథకం క్రింద ప్రముఖులు మరియు వారు తీసుకున్నటువంటి గ్రామాలను జత చేయడం, అవేంటో చూద్దాము. ఫస్ట్ సోనియా గాంధీ, సోనియా గాంధీ వీరు ఊర్వా అనేటటువంటి ఊర్వా అనేటటువంటి గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. Next second Rahul Gandhi, Rahul Gandhi ఇతడు జగదీప్పూర్ అనేటటువంటి గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. Next third one Manmohan Singh, ఇతడు పశ్చియు బికిలి పశ్చియు బికిలి అనేటటువంటి గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. Next fourth one Narendra Modi, ఇతడు జయపూర్ అనేటటువంటి గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ సచిన్ టెండూల్కర్, ఇతడు పింకంద్రిగా అనేటటువంటి గ్రామాన్ని తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ శ్రమ జయంతికి సంబంధించినటువంటి సరైనవి ఏమిటి? జవాబు దీనిలో first first point make in ఇండియాను విజయవంతం చేయడం దీని యొక్క లక్ష్యం. నెక్స్ట్ పాయింట్ కనిష్ట ప్రభుత్వం గరిష్ట పాలన దీని యొక్క లక్ష్యం. నెక్స్ట్ పాయింట్ సింగిల్ విండో సిస్టమ్ని ప్రవేశపెట్టారు. నెక్స్ట్ పాయింట్ ప్రోత్సాహన్ యోజనకు శ్రీకారం చుట్టిన పథకం. ఈ ఫోర్ పాయింట్స్ కూడా దీనికి సంబంధించినటువంటి సరైన అంశాలు. నెక్స్ట్ ఇంద్రధనుష్ పథకం ప్రధాన ఉద్దేశం ఏమిటి? జవాబు చిన్నారులను రోగాల బారి నుండి రక్షించడం. నెక్స్ట్ క్వశ్చన్, హృదయ్ పథకం కింద ఈ క్రింది వాటిలో ఎంపిక కాని నగరాలు ఏమిటి? జవాబు కర్ణాటక కూర్గు అనేటటువంటి ఈ నగరం ఎంపిక కానటువంటి నగరాలు. అయితే ఎంపిక అయినటువంటి నగరాలు ఏంటో చూద్దాము. First Karnataka Badami. Next second one Telangana, దీనిలో కాంచీపురం. నెక్స్ట్ బీహార్, దీనిలో గయా. నెక్స్ట్ రాజస్థాన్, దీనిలో అజ్మీర్. నెక్స్ట్ ఒరిస్సా, దీనిలో పూరి. ఇవన్నీ కూడా ఎంపిక అయినటువంటి నగరాలు. నెక్స్ట్ బేటీ బచావో బేటీ పడావో పథకం దేనికి సంబంధించినటువంటి ఈ పథకానికి సంబంధించినటువంటి సరి అయిన అంశాలు ఏమిటి?
జవాబు దీనిలో ఫస్ట్ పాయింట్, దీనిని ప్రధానమంత్రి రెండు వేల పదిహేను జనవరి ఇరవై రెండవ తేదీన పానిపట్లో ప్రారంభించారు. నెక్స్ట్ పాయింట్, లింగ వివక్షత నిర్మూలనకి ఇది సంబంధించింది. నెక్స్ట్ పాయింట్, ఈ పథకంకు బ్రాండ్ అంబాసిడర్ మాధురి దీక్షిత్. ఇక్కడ చెప్పినటువంటి ఈ త్రీ పాయింట్స్ కూడా బేటీ బచావో బేటీ పడావో పథకంకి సంబంధించినటువంటి సరి అయిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్రం వికలాంగుల కోసం క్రొత్తగా సవరించినటువంటి పది పథకాలలో లేనిది ఏమిటి? జవాబు జ్ఞానోదయ అనేటటువంటి పథకం. నెక్స్ట్, సుగమ్య భారత్ అభియాన్ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎక్కడ ప్రవేశపెట్టారు? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీన ఢిల్లీలో ప్రవేశపెట్టారు. నెక్స్ట్, ప్రధానమంత్రి ఖనిజ క్షేత్ర కళ్యాణ్ యోజన ఇది ఎప్పుడు ప్రవేశపెట్టారు? జవాబు రెండు వేల పదహారు సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీన. Next, Shyam Prasad Mukherjee rurban mission క్రింద కేంద్ర ప్రభుత్వం సమకూర్చినటువంటి మూలధన నిధి ఎంత? జవాబు ఐదు వేల నూట నలభై రెండు కోట్ల రూపాయలు. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచుము. దీనిలో ఫస్ట్ యుఎస్టిటిఏడి. యుఎస్టిటిఏడి అంటే ఇది upgrading the skills and training in traditional arts crafts for development అనేటటువంటి ఈ పథకం ఇది రెండు వేల పదిహేను మే పద్నాలుగవ తేదీన ప్రారంభించడం జరిగింది. Next second one Pragati. Pragati ఇది రెండు వేల పదిహేను మార్చి ఇరవై ఐదవ తేదీన ప్రారంభించబడింది. నెక్స్ట్ థర్డ్ వన్ నయీ మంజిల్, ఇది రెండు వేల పదిహేను సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన దీనిని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ వన్ భూసార కార్డుల పథకం, దీనిని రెండు వేల పదిహేను సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన దీనిని ప్రారంభించడం జరిగింది. Next fifth one mission empowerment అనేటటువంటి ఈ పథకం రెండు వేల పద్నాలుగు సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ముప్పై ఒకటవ తేదీన దీనిని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిని జతపరచుము.
దీనిలో ఫస్ట్ జీవన్ ప్రయాగ్. జీవన్ ప్రయాగ్ ఇది పదవీ విరమణ తర్వాత పెన్షన్కి సంబంధించింది. నెక్స్ట్ సెకండ్ వన్ సంకల్ప, ఇది పథకాల అమలుకు పింఛన్దారుల సేవల వినియోగం, దీనికి సంబంధించింది. Next third one Vanabandhu Kalyana Yojana, ఇది గిరిజనుల సంక్షేమ అభివృద్ధికి సంబంధించింది. నెక్స్ట్ ఫోర్త్ వన్ బాల స్వచ్ఛత మిషన్, ఇది పాఠశాలలో పరిశుభ్రత ఉండేలా చూడటం, దీనికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి కృషి సించాయి యోజనను ప్రధానమంత్రి ఎప్పుడు ప్రారంభించారు? జవాబు రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీన హర్యానాలో ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది హర్యానా. నెక్స్ట్ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి నిధులు సమకూర్చేందుకు కేంద్ర ప్రభుత్వం సేవలపై ఎంత సుంకాన్ని విధిస్తుంది? జవాబు సున్నా పాయింట్ ఐదు శాతం. నెక్స్ట్ ఇనాక్టివేటెడ్ పోలియో వ్యాక్సిన్ కార్యక్రమంను ఎప్పుడు ప్రారంభించారు? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీన. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం సుగమ్య భారత్ అభియాన్ అనేటటువంటి కార్యక్రమంను ఎప్పుడు ప్రారంభించింది? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీన ప్రారంభించింది. నెక్స్ట్ సుగమ్య భారత్ అభియాన్ కార్యక్రమం ఎవరి కోసం ఉద్దేశించబడింది? జవాబు ఇది వికలాంగులకు ఉద్దేశించబడింది. నెక్స్ట్ భూసార కార్డుల పథకమును రెండు వేల పదిహేను ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ రాజస్థాన్లో ఎక్కడ ప్రారంభించారు? జవాబు సూరత్ గఢ్ సూరత్ గఢ్లో ప్రారంభించారు. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఇంద్రధనుష్ ప్రణాళిక కార్యక్రమంను ఎప్పుడు ప్రారంభించింది? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం ఆగస్టు పద్నాలుగవ తేదీన.
నెక్స్ట్, ఇందిరా ఆవాస్ యోజన పేరును కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ రెండు వేల పదిహేను సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తేదీన దీనిగా మారుస్తున్నట్లు పేర్కొన్నది. దేనిగా మార్చనున్నట్లు పేర్కొన్నదంటే జవాబు ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ యోజన. ఇందిరా ఆవాస్ యోజన అనేటటువంటి పథకాన్ని ప్రధానమంత్రి గ్రామీణ్ ఆవాస్ యోజన అనేటటువంటి పేరుగా మారుస్తున్నట్లు పేరుగా మార్చనున్నట్లు పేర్కొన్నది. నెక్స్ట్ జతపరచండి. దీనిలో ఫస్ట్ స్కూల్ నర్సరీ యోజన, ఇది రెండు వేల పదిహేను సంవత్సరం ఆగస్టు పదవ తేదీన దీనిని ప్రారంభించడం జరిగింది. సెకండ్ వన్ ఇంద్రధనుష్ ప్రణాళిక, ఇది రెండు వేల పదిహేను ఆగస్టు పద్నాలుగవ తేదీన ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ పిఎంఎంకేవై, పిఎంఎంకేవై అంటే ఇది ప్రధానమంత్రి మాతృవందన యోజన అనేటటువంటి ఈ పథకాన్ని రెండు వేల పదిహేను సెప్టెంబర్ పదిహేడవ తేదీన దీనిని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ సుగమ్య భారత్ అభియాన్ అనేటటువంటి ఈ పథకం దీనిని రెండు వేల పదిహేను డిసెంబర్ మూడవ తేదీన ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ పురా పురా అనేటటువంటి పథకం స్థానంలో కింది వానిలో ఏ పథకంను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది? జవాబు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ రుర్బన్ మిషన్ అనేటటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. నెక్స్ట్ ప్రధానమంత్రి ముద్ర యోజన కార్యక్రమంలో భాగంగా యాభై వేల రూపాయల వరకు చిన్న తరహా వ్యాపారవేత్తలకు రుణాలు ఇచ్చే స్కీమ్ పేరు ఏమిటి? జవాబు శిశు. శిశు అనేటటువంటి స్కీమ్. నెక్స్ట్ ముద్ర ముద్రను రెండు వేల పదిహేను సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన ఎన్ని వేల కోట్లతో ఏర్పాటు చేశారు? జవాబు ఇరవై వేల కోట్ల రూపాయలతో ఏర్పాటు చేశారు.
నెక్స్ట్, ప్రధానమంత్రి కృషి పిం ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కార్యక్రమం దీని క్రింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులను ఏ నిష్పత్తిలో భరిస్తాయి? ప్రధానమంత్రి కృషి సించాయి యోజన కార్యక్రమం క్రింద కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు నిధులను ఏ నిష్పత్తిలో భరిస్తాయి? జవాబు డెబ్బై ఐదు ఈస్ట్ ఇరవై ఐదు నిష్పత్తిలో భరిస్తాయి. నెక్స్ట్, డిజిటల్ ఇండియా వారం కార్యక్రమంను కేంద్ర ప్రభుత్వం న్యూఢిల్లీ కేంద్రంగా ఎప్పుడు ప్రారంభించింది? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం జూలై ఒకటవ తేదీన. నెక్స్ట్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన క్రింద అంటే పట్టణ ఆవాస్ యోజన క్రింద కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నాలుగు వేల నలభై ఒకటి పట్టణాలలో ఎంతమందికి ఇండ్ల నిర్మాణం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది? జవాబు రెండు కోట్ల మందికి. నెక్స్ట్, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన కార్యక్రమంను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రవేశపెట్టింది? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం జూలై పదిహేనవ తేదీన. నెక్స్ట్, నయీ రోష్ని అనేటటువంటి పథకం ఎవరి కోసం ఉద్దేశించబడింది? నయీ రోష్ని పథకం ఇది మహిళల కోసం ఉద్దేశించబడింది. జవాబు మహిళలు. నెక్స్ట్, నయీ మంజిల్ కార్యక్రమంను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రవేశపెట్టబడినది? జవాబు రెండు వేల పదిహేను సంవత్సరం ఆగస్టు పదిహేనవ తేదీన. నెక్స్ట్, స్వచ్ఛ భారత్ కార్యక్రమం క్రింద వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణానికి ఇచ్చేటటువంటి ప్రోత్సాహకం ఎంత? జవాబు పన్నెండు వేల రూపాయలు. నెక్స్ట్, జతపరచుము. దీనిలో ఫస్ట్ ప్రధానమంత్రి జన్ధన్ యోజన ఈ పథకం రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్ వరిష్ట పింఛన్ బీమా యోజన. వరిష్ట పింఛన్ బీమా యోజన అనేటటువంటి ఈ పథకం రెండు వేల పద్నాలుగు ఆగస్టు పద్నాలుగవ తేదీన ప్రారంభించడం జరిగింది.
Next made in India అనేటటువంటి ఈ పథకం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ప్రారంభించడం జరిగింది. Next fourth one Sansad Adarsh Gram Yojana అనేటటువంటి ఈ పథకాన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీన ప్రారంభించడం జరిగింది.